Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎత్తు పల్లాలు అనేవి జీవితంలో సహజం. ఒక ఎత్తైనటువంటి స్థలాన్ని చూసామనుకోండి, అది చాలా ఎక్సైటింగ్గా పైకెక్కితే బాగుండు అన్నటువంటి ఆలోచన ఉంటుంది. ఆ దారిట అని వెతుకుతుంటాం. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు కొన్ని ఉంటాయి. అవి చూడటానికి కానీ అవి అనుభవించటానికి కానీ ఇష్టపడుతుంటాం. కొంతమందికి చాలా ఎత్తైనటువంటి శిఖరాలు ఎక్కేయాలని ఉంటుంది కదండి. అలాగే ప్రతి ఎత్తైనటువంటి ప్రాంతం దగ్గర పల్లం అనేది కూడా ఉంటుంది కదా, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఆ పల్లాలు చాలా ఇష్టంగా ఈ పల్లంలోకి వెళ్ళాను అని చెప్పుకోరు ఎవరు కూడా. కానీ దేవుని బిడ్డలారా, ఆ ఎత్తైనటువంటి శిఖరానికి ఎక్కడానికి ప్రయత్నించాం, మౌంటైనియరింగ్, అక్కడ నుండి చాలా కనిపించాయి, ఏదో కనిపిస్తుంది, చాలా ఇలాగుంది అలాగుందని చెప్పడం మనం వింటుంటాం. ఈ లోయలోగా వెళ్తున్నప్పుడు అక్కడ మాకు చాలా బాగుందని ఎవరో చెప్పరు. కానీ జీవితంలో ఎత్తులు పల్లాలు సహజమైనవి. మనము సాధించినటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. ఏ పరీక్ష పాస్ అవటము, ఈ పెళ్లి చేసుకోవటము, పిల్లలు పుట్టినప్పుడు ఫస్ట్ బర్త్డేలు, ఎవరైనా మీరు ఆశించినటువంటిది మీకు ఇవ్వటము, ఏదైనా మీరు కొనుక్కుందాం అనుకున్నటువంటి విషయాన్ని, లేకపోతే ఏదైనా విషయం, ఏ బట్టలో లేకపోతే ఏ ఇల్లు ఏదో కొనుక్కోవడము, అప్పుడు ఎంతో తృప్తిగా ఉంటుంది. You will feel high, అంటే చాలా ఎత్తులో ఉన్నట్లు మనం భావిస్తుంటాం కదా. జీవితంలో చాలా లోయల్లోగా వెళ్తున్నప్పుడు అవి జ్ఞాపకం ఉంటాయా చెప్పండి? జ్ఞాపకం ఉంటాయా? మర్చిపోవాలనిపిస్తుంది. వాటిని ఆలోచించడానికి, ఇష్టపడటానికి, లేకపోతే ఎవరితో చెప్పుకోవడానికి కూడా ఇష్టం ఉండదు. చాలా బాధ కలుగుతుంది. అందుకే కీర్తనాకారుడు 23వ కీర్తనలో, The Lord is my shepherd, I shall not be in want. He makes me lie down in green pastures and leads me beside still waters. He restores my soul for his name's sake, even though I walk in the valley of the shadow of death, I will fear no evil. దావీదు ఎంత మంచి మాట రాశాడండి. It's a wonderful psalm. Even though I walk in the valley of the shadow of death, మరణకరమైనటువంటి ఆ లోయలో నేను సంచరించను, నేను నడిచినను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించను, ఏ అపాయమునకు నేను భయపడను. దేవుని బిడ్డ, తను వెళ్ళినటువంటి ఆ వ్యాలీస్, ఆ లోయలు చాలా భయంకరమైనవి. ఇంటి వారు లేరు, సరైనటువంటి టైంలో భోజనం లేదు, బెడ్ లేదు, మంచం పడుకోవటానికి లేదు, సౌకర్యాలు లేవు.
తన్నే ఆప్యాయతో పలకరించే తన తల్లిదండ్రులు కానీ, తన అన్నయ్యలు, వారి కుటుంబస్తులు కానీ ఎవరూ లేరు. తనకి పెళ్ళి కాలేదు. పెళ్లి చేసుకున్నటువంటి భార్య విడిచిపెట్టేసింది. మాంగారు తనతో పాటు పంపించలేదు. పైగా తనను చంపేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కనుక పారిపోతున్నాడు తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి. దేశం కాని దేశంలో పారిపోతున్నాడు, శత్రువుల చేతుల్లో పడిపోయేవాడు. తను ఒక్కడే అయితే పోనీ ఏ పంచనో చేరి ఎవరి దగ్గరో ఏ మోషేలాగా మిదియాను దేశంలో ఆ మిదియానికి సంబంధించినటువంటి యాజకుడి దగ్గర ఇంట్లో చేరాడు యెత్రో. కానీ దేవుని బిడ్డలారా, అలాగ ఒంటరి కూడా కాదు. తన మీద ఆధారపడుతున్నటువంటి వారు వచ్చేస్తారు. తన మీద ఆధారపడుతున్న వారు దాదాపు 400 మంది, ఆ తర్వాత 600 మంది. వీళ్ళందరికీ భోజన సౌకర్యాలు తనే చూడాలి. ఎక్కడికి వెళ్తాడు, ఏం చేయగలడు, నాయకుడైపోయాడు. కానీ తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి పారిపోతున్నవాడు. తన రాస్తున్న మాట, గాఢ అంధకారపు లోయలో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను. ప్రాణభయం మనుషుల నుండే కాదు, శత్రువుల నుండే కాదు, కానీ మృగాల నుండి, విష జంతువుల నుండి, ఇలాంటి వాటి నుండి, ఇలాంటి వారి నుండి కాపాడగలిగిన వాడు మన ప్రభు అయిన యేసు. అందుకే తను అంటున్నాడు, I will fear no evil. ఏ దుర్మార్గులు, ఏ దౌర్భాగ్యులు, లేకపోతే ఏ దుష్టులు, ఏ దుర్మార్గపు పరిస్థితి కానీ ఏ అపాయకరమైనటువంటి పరిస్థితికి నేను భయపడను. దేవుని బిడ్డలారా, భయపడకుండా ఉండాలి. ఎందుకు తెలుసా? మనల్ని కాపాడుతున్నటువంటి వాడు కొనకొడు, కొనకొడు, నిద్రపోడు. He will never sleep nor slumber. కాపాడుతున్నవాడు నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు. నాకు జ్ఞాపకం ఉంది, ఏలేశ్వరం అన్నటువంటి ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ నుండి పిఠాపురం దగ్గర, కాకినాడ దగ్గర పిఠాపురం అన్నటువంటి గ్రామం వస్తున్నాను నేను. వస్తూ ఉంటే అకస్మాత్తుగా నేను వెళ్తున్నటువంటి మార్గంలో సైకిళ్ళు కలిసి మాట్లాడుకుంటూ రోడ్డు మీద వాళ్ళు వెళ్తున్నారు. వారు ఎందుకో నా దారిలోకి ఒక సైకిల్ అతను వచ్చేసాడు. నాకు సరిగ్గా గ్యాప్ ఉంది, ఆ రెండు సైకిల్ మధ్యలోంచి నేను వెళ్ళిపోవాలి. ఏం చేయాలో తెలియలేదు. సైకిల్ గ్యాప్ కూడా తక్కువ ఉంది, నా వెహికల్ వెళ్ళదు. అందుకే బ్రేక్ వేసేటప్పటికి వెనక్కి తిరిగిపోయింది కారు. రాంగ్ రూట్లో రాంగ్ సైడు కారు వెళ్ళిపోతుంది. ఏం చేయాలో తెలియలేదు నాకు. ప్రక్కన ఉన్నటువంటి చిన్న బ్రిడ్జ్ తగిలి కారు తిరగబడిపోయింది.
ఆ లోపల నుండి నాతో ఉన్నటువంటి సహోదరుడు నేను కిటికీలోంచి విండో రోల్ చేసి ఉన్నాయి, బయటకు వచ్చేసాం. ఏమవ్వలేదు. కార్ను మళ్ళా అగ్గిపెట్టలాగా పడేసుకుని మళ్ళా స్టార్ట్ చేసుకుని వెనక్కి తిప్పి ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత రిపేర్ అయిందనుకోండి, చాలా డబ్బులు అయ్యాయి. కానీ దేవుని బిడ్డలారా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. అది కీర్తనాకారుడు చెప్తున్న మాట. నీ సంగతి ఏంటి? Don't worry. ఈరోజు this very moment, ఈ క్షణమే నా ప్రభువు ఆయన చేతులు చాపి నీ చేయి పట్టుకుని నడిపిస్తున్నారు. నడిపిస్తున్నారు, నడిపిస్తారు అంటం లేదు, నడిపిస్తున్నారు. ఎవరిని నడిపిస్తున్నారంటే ఆయన్ని ఆశ్రయిస్తున్నటువంటి వారిని ఆయన విడవడు, ఎడబాయడు. నీ చేతులు చాపి నీ కుడి చేయి పైకెత్తి, ప్రభా నా చేయి పట్టుకో ప్రభా అని అడుగు. ఆయన తప్పకుండా నిన్ను సురక్షితంగా అద్దరికి చేరుస్తారు. ఈ చీకటి, ఈ గాఢాంధకారపు లోయ నువ్వు కొంచెం ముందుకు ప్రయాణం అవుతూ ఉంటుండగా ఆయన నడిపించి నిన్ను ఎత్తైనటువంటి శిఖరం మీదకి ఎక్కించబోతున్నారు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి పరలోకపు తండ్రి నాయనా, ఈ ఉదయం నీ బిడ్డలకు నేను వాగ్దానం చేశాను, నువ్వు చేయి చాపి నువ్వు చేయి పట్టుకుని నడిపిస్తావని. కొందరికి ఆర్థిక సమస్యలు, కొందరికి పెళ్లి కానటువంటి పరిస్థితులు, కొందరికి భార్య భర్తలు మధ్యలో సమస్యలు, కొందరికి పిల్లలు పుట్టలేనటువంటి పరిస్థితులు, కొందరికి పిల్లల మాట విననటువంటి పరిస్థితులు, కొందరికి భర్త వ్యసనాలకి బానిసైపోయినటువంటి పరిస్థితులు. ఏ పరిస్థితి అయినా జవాబు ప్రభు అయినటువంటి యేసు. అందుకే మీరు చేతులు చాపి ముట్టి మీ బిడ్డల్ని ముట్టటమే కాదు, చేతులు మీ చేతుల్లో తీసుకుని నడిపించమని, ప్రభా ఈ గాఢాంధకారపు లోయలోంచి నన్ను నడిపించినట్లు నీ బిడ్డలను కూడా నడిపించి అద్దరికి చేర్చినట్లు వారిని కూడా చేర్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.